ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా సీతారామపురం మండలం సీతారామపురం గ్రామంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు మరియు మండల పరిషత్ నందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన వంటి క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనసేన నా వంతు కమిటీ సభ్యులు మరియు ఉదయగిరి నియోజకవర్గ జనసేన కోఆర్డినేటర్ భోగినేని కాశీరావు మరియు సీతారామపురం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత గ్రామంలోని అన్ని వీధుల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు.
నేనా నిన్న వచ్చిన.
నిదానం నిదానం పోయాకు.
రేపు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మన రాష్ట్రమంతటా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే ఇనిషియేటివ్ని మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగా సీతారాంపురం మండలం సీతారాంపురం పంచాయతీ టౌన్ నందు ఇక్కడ MRO office, MDO office and government hospitals ఇలాంటి అన్ని ప్లేస్లోనూ, అలాగనే ప్రతి ఒక్క ఈ మండలం మొత్తం ఈ మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ఇది ఓన్లీ ఒక రోజుతోటి ఆపకుండా దీన్ని నిరంతరం కాపాడుకుంటూ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన ఫారెస్ట్ మినిస్టర్గా ఏదైతే ఈ యొక్క మన ఈ కార్యక్రమానికి చేపట్టారో దానికి ఇంకొక నెక్స్ట్ 3 నెలల నుంచి 6 నెలలు ఆ మొక్కలు పెద్ద అయ్యేంత వరకు వాటిని సంరక్షణ బాధ్యత మేము తీసుకుంటాము. అలా తీసుకోవాలి. ఆయన చేపట్టిన నెక్స్ట్ 5 ఇయర్స్లో ఒక 70 to 80% వరకు మొత్తం మన ఆంధ్రప్రదేశ్ ఒక గ్రీన్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలన్న ఒక దాంట్లో ఇక్కడి నుంచి సీతారాంపురం మండలం నుంచి సీతారాం నుంచి ఇక్కడ మేము ఇనిషియేషన్ స్టార్ట్ చేశాం. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు ముందు తీసుకెళ్లి నెక్స్ట్ రాబోయే 5 ఏళ్లలో ఇలాంటివి ఎన్నో చేసేసి ఇంకొక నెక్స్ట్ 15 ఇయర్స్ మన ఈ కూటమి ప్రభుత్వము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దానికి సహకరించిన మన జన సైనికులకి, వీరమహిళలకి, టీడీపీ నాయకులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
Green Andhra and clean Andhra programme కింద మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఇనిషియేటివ్ చాలా అందరికీ కూడా స్ఫూర్తిదాయకము. ఇంతకుముందు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా జన్మభూమి కార్యక్రమంలో ఫస్ట్ మొక్కలు నాటే ప్రోగ్రాం నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. అదే ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మరి ఫారెస్ట్ మినిస్టర్గా మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. అది చాలా గర్వించగల విషయము. మరి చిన్న వయసులోనే మరి దాదాపు మరి ఇచ్చిన సీట్లన్నింటినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించడం అనేది మరి సార్కి ఈ మీడియా పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం చేసే ఈ చేపట్టే ఈ కార్యక్రమము మరి మన మండలం మొత్తం కూడా మరి చెట్లు నాటే కార్యక్రమం ప్రతి ఒక్క మండలం చేపట్టడం జరిగింది. మరి ఒక మొక్క నాటితే ఒక 10 మంది కొడుకులతో సమానం ఒక మొక్క, ఒక 10 మంది కొడుకులతో సమానం ఒక మొక్క. మరి ఆ యొక్క మొక్కని ఈరోజు మనం నాటుతున్నామంటే మరి మన దేశ భవిష్యత్తుని మరి పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడం అనేది ఇది ఈరోజు మనము స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాలని మన జన సైనికులు ముందుకొచ్చారు. అదే రకంగా వాటి పోషణ అన్నీ కూడా జన సైనికులు దగ్గరగుండి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.